హాయ్ ఫ్రెండ్స్, ఈ స్నేక్ని లక్ష్మీపురం సింగనబంద గూడెం దగ్గర ఒకరింటి చుట్టుపక్కల వల వేసుకున్నారండి.
మీరు చూడగలరు
పాములు వచ్చేస్తాయని చెప్పేసి భయంతో ఆ వల్ల చిక్కులుడిపోయిన పాముని మనం రిస్క్ చేసామండి.
పాము అండి ఇది, మీరు చూడగలరు.
ఇది నాన్ వెనమస్, విషపూరితమైనది కాదు. తెలుగులో జరిపోతు అంటారు, ఇంగ్లీషులో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. ఇది ఎలుకల్ని కప్పల్ని తిని బ్రతికి బ్రతికే పాములండి. ఎలుకల వల్ల మనకి హాని జరుగుతుంది. అటువంటి ఎలుకల్ని తిని బ్రతికే పాములండి. రైతు మిత్ర కూడా అంటారు. రైతన్నలకు బాగా ఉపయోగపడే పాము అండి ఇది. ఎందుకంటే పంట పొలాల్ని నాశనం చేస్తూ వివిధ రకాల రోగాల వ్యాప్తికి గురి చేసే ఎలుకల సంఖ్యను తగ్గించడంలో సమగ్రమైన పాత్రను పోషిస్తున్నాయండి పాములు. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దండి, ప్లీజ్ అండి.
ఓకే, ఏమవుతుంది అలాగే. ఓకే, రిలీజ్ చేసామండి, మీరు చూడగలరు.
జై హింద్, జై భారత్.
బాయ్.